ఒక కిరాణా దుకాణం ముందు ఓ కారు వచ్చి ఆగింది. కారులోంచి దిగిన వ్యక్తి షాపులోకి వెళ్లారు. తాను ఒక సీఐ అని చెప్పాడు. తాను చెప్పిన సరుకులు కట్టమని గదమాయించాడు. అతను చెప్పినట్లే లిస్టులో ఉన్న సామాన్లు మొత్తం ప్యాక్ చేసి ఇచ్చాడు. డబ్బులు అడిగితే పోలీసులనే డబ్బులు అడుగుతావా అంటూ దుకాణం యాజమానిని హడలగొట్టి ప్యాక్ చేసిన సామాన్ను మొత్తం తీసుకెళ్లి దర్జాగా వచ్చిన కారులోనే ఎంచక్కా చెక్కేశాడు. మరి ఆ షాప్ ఓనర్ ఏం చేశాడో తెలుసుకోవాలంటే వాచ్ the story.
అనంతపురంలో కొత్త రకం మోసం వెలుగులోకొచ్చింది. ఓల్డ్ టౌన్లోని మనీ ట్రేడర్స్ వద్దకు ఓ బ్లూ కలర్ అల్ట్రోజ్ కారొచ్చి ఆగింది. కారులోంచి లక్ష్మీనారాయణ అనే వ్యక్తి కిందికి దిగి దుకాణంలోకి వెళ్లాడు. తాను అనంతపురం 2 టౌన్ సీఐని పరిచయం పెంచుకున్నాడు. తనకు కావాల్సిన సరుకులను కట్టివ్వాలని దుకాణం యజమాని కళ్యాణ్కు సూచించాడు. సుమారు 3000 రూపాయలు విలువ చేసే సరుకులు ప్యాక్ చేసి ఇచ్చిన కళ్యాణ్ వాటికి డబ్బులివ్వాలని కోరాడు. పోలీసులనే డబ్బులివ్వాలని అడుగుతావా? డబ్బులిచ్చేది లేదు, ఏం లేదు, ఏం చేసుకుంటావో చేసుకో అంటూ బెదిరించాడు. సరుకులను మొత్తం కారులో వేసుకుని అక్కడి నుంచి ఉడాయించాడు. షాప్ యజమాని కళ్యాణ్ వెంటనే అనంతపురం 1 టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసి సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితులు, కారును గుర్తించారు. ప్రస్తుతం పోలీసులు ముగ్గురు నిందితులను అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. లక్ష్మీనారాయణ ఇప్పటికే పలు కేసుల్లో నిందితుడిగా ఉన్నట్లు పోలీసులు పేర్కొన్నారు.
నిన్న రాత్రి సుమారు 9 గంటల సమయంలో ముగ్గురు వ్యక్తులు కారులో వచ్చేసి ఒక కిరాణం షాపు వ్యక్తి దగ్గరికి వెళ్ళి, మేము టూ టౌన్ పోలీసులము, టూ టౌన్ సిఐ పేరు చెప్పేసి, టూ టౌన్ సిఐ పేరు మీదుగా నేనే టూ టౌన్ సిఐ అని చెప్పేసి దాదాపు 3000 రూపాయల సరుకులు తీసుకుని డబ్బులు ఇవ్వకుండా పోలీసుల వల్ల మనం దౌర్జన్యంతో వెళ్ళిపోవడం జరిగింది. మాకు ఇది సమాచారం అందిన వెంటనే మా డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మేము సీసీ ఫుటేజీ తర్వాత అక్కడ ఉన్న లోకల్ వాళ్ళని ఎంక్వైరీ చేసేసి వాళ్ళు పలానా వ్యక్తులుగా మేము గుర్తించినాము. ఒక ఆయన లక్ష్మీనారాయణ, ఇంకొక ఆయన రవి, ముగ్గురు వ్యక్తులుగా మేము ఐడెంటిఫై చేసినాము. వాళ్ళని ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకున్నాము. వారి మీద కేసు రిజిస్టర్ చేసి రిమాండ్కి తరలిస్తాం. లక్ష్మీనారాయణ వ్యక్తి కొద్దిగా ఇంతకుముందు కూడా అధికారుల పేర్లు చెప్పి టోల్ గేట్ల దగ్గర అక్కడ డబ్బులు వసూలు చేసినాడనే రూమర్స్ ఉన్నాయి. రూమర్స్ కాదు, వాస్తవం అది. ఆ విషయంని కూడా మేము వెరిఫై చేస్తున్నాము. వేరే రాష్ట్రాల్లో కూడా కేసులు ఉన్నాయని చెప్తున్నారు, అవి కూడా వెరిఫై చేస్తాం.